మెదక్ పార్లమెంటు నుంచి BRS పార్టీ తరపున బీరయ్య యాదవ్ గారు నాకు పోటీ చేసే అవకాశం ఇస్తే నేను గెలుస్తానని అంటున్నారు కుర్మ సామాజిక వర్గం నుండి. దానిపై మీ అభిప్రాయం?
శరణార్థి మెదక్ పార్లమెంట్ అభ్యర్థిగా మా కుర్మ సామాజిక వర్గము నాయకుడు, ఉద్యమకారుడు బీరన్నకు అవకాశం ఇవ్వాలి, చట్టసభల్లో అవకాశం ఇచ్చి పార్లమెంటుకు పంపాలని చెప్పేసి sangareddy జిల్లా కుర్మ సామాజిక వర్గం నుండి ఒక యువత ప్రధాన కార్యదర్శిగా గౌరవ BRS పార్టీ దళపతి కేసీఆర్ గారికి, గౌరవ హరీష్ రావు గారికి, గౌరవ కేటీఆర్ గారికి తెలియజేస్తూ, మరి చిన్న ఉన్నప్పటి నుంచి కూడా మా బీరన్న బడుగు బలహీన వర్గాల సామాజికమైనటువంటి కార్యక్రమాల్లోనే ఉద్యమకారుడుగానే అందరికీ కూడా మా జిల్లా అందరికీ కూడా తెలుసు. కాబట్టి మా సామాజిక వర్గంలో అత్యధికంగా ఉన్నటువంటి మా సామాజిక వర్గం కాబట్టి బీరన్నకు చట్టసభల్లోకి పంపడానికి గౌరవ పెద్దలు ఆశీర్వదించాలని చెప్పేసి sangareddy జిల్లా కుర్మ సంఘం తరపున BRS పార్టీని వేడుకుంటున్నా.
బీరయ్య యాదవ్ గారు BRS పార్టీ నుండి మెదక్ పార్లమెంట్ టికెట్ అడగడం జరుగుతుంది. దీని పట్ల మీ అభిప్రాయం?
అన్న, ముందుగా నా పేరు ఠాకూర్ ప్రభు సింగ్.
ఓకే.
నేను బీసీ రాష్ట్ర మెంబర్ను. తెలంగాణ ఉద్యమకారుడు బీరయ్య యాదవ్ sangareddy ముద్దుబిడ్డకు ఖచ్చితంగా ఎంపీ సీట్ ఇవ్వాలన్న గొల్ల కుర్మ బిడ్డ బీరయ్య యాదవ్ అన్న. అయితే ప్రతి ఉద్యమంలో ఆయన లాఠీ దెబ్బలు తిన్నాడు, ప్రతి ఒక్కదానికి ముందున్నాడు. ఆయనకి ఇంతవరకు దాకా ఎమ్మెల్సీ ఇస్తానని గిట కేసీఆర్ మాట ఇచ్చిండని అన్నారు. అందరూ ఎదురు చూస్తున్నారు అన్న, ఆయన కురానికి చాలా ఎదురు చూస్తున్నారు. ఆయన ఖచ్చితంగా ఎంపీ సీటు ఇవ్వాలన్న.
నా పేరు నరేష్ అండి, బీసీ సంఘంలో పనిచేస్తూ ఉంటాను. అయితే ముందుగా ఇప్పుడు sangareddy local అయినటువంటి బీరయ్య యాదవ్ గారికి చాలా రోజుల నుంచి కూడా ఆ BRS పార్టీ నుంచి ఏ విధమైన గుర్తింపు లేదని చెప్పేసి మాలో నిజంగా ఒక విధమైనటువంటి అసహనం ఉంది. ఎందుకంటే ఉద్యమకారుల్లో అందరికీ కూడా వారి వారి స్థాయిని బట్టి వారికి న్యాయం చేయడం జరిగింది, పార్టీ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి వ్యవస్థ కావచ్చు. కానీ ఇప్పటి వరకు బీరయ్య యాదవ్ గారికి BRS పార్టీలో తగినంత గుర్తింపు లేదని చెప్పేసి మాకు వ్యక్తిగతంగా అనిపిస్తుంది. కాబట్టి ఈసారైనా, ఇంతకుముందు ఎమ్మెల్సీ అవకాశం చేజారింది, ఈసారైనా ఎంపీ టికెట్ ఇచ్చి వారి స్థానాన్ని భర్తీ చేయాలని, ఎంపీ టికెట్ ఇస్తే వారు మైనార్టీసీలో కావచ్చు, బీసీలో కావచ్చు, ఇతర ఎస్సీ ఎస్టీలో కావచ్చు, అన్ని రకాల వర్గాలను కలుపుకునేటటువంటి వ్యక్తిత్వం వారిది సపరేట్గా చెప్పాల్సిన అవసరం లేదు. కాబట్టి వారికి గనక ఎంపీ టికెట్ ఇచ్చినట్లయితే పార్టీకి వారు న్యాయం చేస్తారు, ఆ పదవికి వారు వన్నె తెస్తారు, పార్టీలో అన్ని రకాల వ్యక్తులను కలుపుకుపోయి మరింత బలంగా BRS పార్టీని నిర్మాణం చేస్తారు. ఇప్పుడున్నటువంటి తరుణంలో రీసెంట్గా ఓడిపోయి జీవగంజి పోసినట్లయితుంది పార్టీకి. కాబట్టి వారికి మనకు ఎంపీ టికెట్ ఇచ్చినట్లయితే మేమందరం కూడా విద్యార్థి నాయకులు, బీసీ సంఘం నాయకులు, గొల్లకుర్మ నాయకులు, మైనారిటీ, ఎస్సీ ఎస్టీ ఇక్కడ ఒకరు ఇద్దరు తేడా లేకుండా అన్ని వర్గాలు, అన్ని రకాల వ్యక్తులు కూడా మనమందరం కలుపుకొని ముందు తీసుకుపోయానని బలంగా మనం గెలిపించుకుంటామని చెప్పేసి మేమందరం కూడా హామీ ఇస్తున్నాము. దయచేసి BRS పార్టీ అధికార నాయకత్వానికి, కేసీఆర్ గారికి, కేటీఆర్ గారు కావచ్చు, ఇక్కడ మాజీ మంత్రి హరీష్ రావు గారు కావచ్చు, బీరయ్య యాదవ్ గారికి ఎంపీ టికెట్ కేటాయించండి, మేమందరం కష్టపడి గెలిపిస్తామని.